ఈ mahanadu ఎలాగుంటుంది ఎలాగుంటుంది అని చూశాను. చాలా గొప్పగా mahanadu పండగ అంటే సంక్రాంతి పండగ చాలదు, చాలా వైభవంగా ఉంది. ఇది కడప జిల్లా అంటే ఏదో బాంబులు జిల్లా అని వారు. ఈ బాంబులు ఎక్కడుండే కనపడతలేదు. ఈ పసుపు మయం చూసి ధరలెక్కిపోయారు వైసీపీ వాళ్ళందరూ. కానీ చాలా బాగా చేశాడు మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. ఈ mahanadu సభకి విచ్చేసిన తెలుగు యువత కార్యకర్తలు, ఎమ్మెల్యేలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఎలా ఉంది mahanadu? మిగతా mahanadu వేరు, కడప జరిగే mahanadu వేరు, ఏం చెప్తారు అప్పటికి ఇప్పుడు?
నేను ఈనాటి మహానాడులో ముఖ్యమించులో ఒక పదిహేను మహానాడు చూశాను. ఒంగోలులో చూశాను పోయిన సంవత్సరం. కానీ అక్కడ కూడా పెద్ద ఏమీ లేదు. కడప జిల్లాలో mahanadu అంటే ఎలాగుంటుంది ఎలాగుంటుంది అంటూ నేను భయం పడుతూ వచ్చాను. కానీ ఈ జనాన్ని చూసి భయం పోయింది, అన్నీ పోయాయి. ఈ మహా వృక్షంలాగా ఈ కార్యకర్తలు వెలవెలలాడుతూ వస్తుంటే చాలా సంతోషంగా ఉందండి. కడప జిల్లాకే తిరిగిలేని మహానాడులాగా ప్రజాయోహనం వచ్చారు, చాలా సంతోషంగా ఉందండి.
కాబట్టి వచ్చేది మన ప్రభుత్వం చెప్పి ఎట్లా చెప్తారు? నిజంగా రావడం
అలాంటి ఏం రా.
వాళ్ళకే ఊహాగానాలు తప్ప ఒక్క ఇరవై సంవత్సరాల దాకా వైసీపీకి అధికారం లేదు. ఎందుచేతనంటే ఈ కడపలోనే ఇప్పుడు mahanadu తెలియదు తెలుసు ఈ జనాన్ని చూసి. నేను ఎనభై మూడు ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి టీడీపీ అన్ని మహానాడులోకి వెళ్ళాను నేను. ఏ ఒక్క నా ఓ ఏ ఒక్క మహానాడుకి కూడా మిస్ అవ్వలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో mahanadu, హైదరాబాద్లో ఏ మహానాడుకైనా వెళ్ళాను ఎన్టీఆర్ ప్రాంగణంలోకి. అలాంటి మహానాడుల కంటే ఈ mahanadu చూస్తుంటే, ఈ mahanadu చూస్తుంటే పసుపు మయమైపోయింది కడప. కడప అంటే టీడీపీ అనుకున్నాం తప్ప కానీ ఇంత పసుపుమయం అయిపోతుందని కడపలో మేము కళ్ళారా చూస్తుంటే మాకు ఇప్పుడు ఆనందం కలుగుతుంది.
గతంలో ఏంటంటే కడప అంటే వైఎస్ఆర్ అడ్డా అనేది, వైఎస్ఆర్ అడ్డా
గతంలో వైఎస్ఆర్ కడప అంటే భయం వేసేది. మేము వచ్చినప్పుడు కూడా నిన్న నిన్న కడప వెళ్తున్నామంటే మా మా గ్రామంలో ప్రజలు ఓరు బాబు కడప వెళ్తున్నారా, కడప మీటింగ్ లో మహా భయంకరంగా ఉంటది, కడప అంటే బాంబులు కడపది అని అన్నారు. ఎలాంటి బాంబుల కన్నా మా బాబు గారు లోకేష్ గారు అంటే మాకు భయపడే వాళ్ళు ఏం కాదు. మేము అలాంటి కడపలు పది కడపలు ఏకమైనా జరిగే మా నాయకుల దగ్గర ఉంటే మేము జడిసిది ఏమి లేదు అని మా గ్రామంలో చెప్పుకుంటూ వచ్చాం. కానీ మేము వచ్చిన భయం లేదు. ఏంటో కడప అంటే ఏంటో కాంగ్రెస్ మయం అన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ మయం అన్నారు, ఇదే తెలుగుదేశం పసుపు అయిపోయింది కడప అంతానే. మాకు ఆశ్చర్యం వేసేసింది ఇది చూసి, ఆశ్చర్యం వేసి మాకు ఎంతో ఆనందం వేసేసింది ఈ పసుపు మయం చూసి. ఇప్పుడు చూస్తున్నాను కదా మహానాడుకి వెళ్ళలేదు ఇంకానే. నేను mahanadu ప్రతి mahanadu mahanadu పెట్టిన కాడి నుంచి ఏ mahanadu మిస్ అవ్వలేదు నేను. ఇప్పుడు ఈ mahanadu మూడు రోజులు mahanadu చూస్తాను. అప్పుడు ఆ mahanadu కంటే కడపలో ఎంత ఘనంగా పెట్టారు లోకేష్ గారు mahanadu అని ఇప్పుడు నేను మన రాష్ట్రం అంతా సాటిలాగా చెప్తాను నేను.
మీరు గతంలో పార్టీ పుట్టిన దగ్గర నుంచి mahanadu వస్తున్నా అన్నారు.
మహానాడుకి కడపలో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటి? రెచ్చగొట్టడానికి మామూలు పార్టీ విధానం
కడపలో అంటే కడప వైఎస్ఆర్ కాంగ్రెస్ మయమని అన్నారు. అందుచేత ఇక్కడ లోకేష్ గారు కడపలో పెట్టాలా, మనం మన పసుపు సత్తా ఏదో జీవించాలా అనే ఉద్దేశంతో కడపలో పెట్టారని నేను ముఖ్యంగా అనుకుంటున్నాను. నేను అదే కారణం కూడా.
ఎలా ఉంది ఈ కుటుంబ పరిపాలన ఎలా ఉంది కుటుంబ?
కూటమి ప్రభుత్వం అంటే ఇప్పటి వరకు కూడా సంవత్సరం అయింది. సంవత్సరం కూడా మా రాష్ట్రం అంతా వెళ్తుంటే బైకుల మీద వెళ్తుంటే గోతుల్లోంచి పడిపోయి ఎంతో మంది ఉన్నారు రాష్ట్రంలో రోడ్లు. ఐదు సంవత్సరాల్లో రోడ్లు అయోమయం చేస్తారు. రాష్ట్రం అంతా గుప్పుడు మట్టి వేయలేదు. ఇప్పుడు ఈ సంవత్సరంలోనే రాష్ట్రంలో ఏ రోడ్డు చూసినా కళ్ళు మూసుకుని వెళ్ళినా భయం లేదన్నది ఉంది రోడ్లు. అదే ఉదాహరణకి ఉమ్మ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఉదాహరణకు రోడ్లు చూస్తే అందరికి అర్థమైపోతాయి. మొన్న వైసీపీ వాడు ఒక నన్ను ఉదాహరణకి అడిగాడండి, ఏంటిది మా మా ప్రభుత్వంలో పెట్టిన అధికార ఈ పథకాలన్నీ ఇంకా వేయలేదు అంటారు. అది కాదురా, నువ్వు లైన్ మీద తిరగవు, ఒక్కసారి లైన్ మీద బైక్ వేసుకుని వెళ్ళి చూడు, రోడ్లు మొత్తం రాష్ట్రం అంతా తిరిగి చూడు ఒకసారి, నీకు అర్థమైపోద్ది ఏది ఏది పథకంలో ఏది పెట్టారో. పథకాలు వస్తారు, కంగారు పడక్కర్లేదు. జగన్ గారు పెట్టిన ఇంత దానికి దాన్ని కూర్చుకుని పథకాలు ఒకటే ఒకటే వేసుకుంటూ వస్తారు. బాబు గారు అంటే చిన్న మేధావి కాదైనా. ఉదాహరణకి వేస్తున్నారు, రేపు జూన్ లో అమ్మఒడి వేస్తారు, అన్నదాత సుఖీభవ రేపు జూన్ లో రెండు వేసేస్తారు. ఆగస్టులో కూడా ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు వేస్తున్నారు. అలాగే ఒకటి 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 అన్న ఈ ప్రకటించిన మేనిఫెస్టో అంతా కూడా ఒక రెండు మూడు సంవత్సరాల్లో బాబు గారు అన్ని అమలు చేస్తారండి.